హాయ్ గైస్, గోధుమ పిండితో గోరింటాకు ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్గా ఒక పేపర్ని తీసుకోవాలి. అది రెండు పక్కల ఆయిల్ అప్లై చేసుకొని అది పక్కన పెట్టుకొని ఉంచుకోవాలి. అలానే ఒక బుజ్జి తపేలాని తీసుకొని అది కూడా పక్కన పెట్టుకోవాలి. అలా ఒక బౌల్లో ఒక టేబుల్ స్పూన్ల పంచదార, 2 టేబుల్ స్పూన్ల గోధుమ పిండి వేసి బాగా మిక్స్ చేస్తూ ఉండాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా మిక్స్ చేయాలి. అలాగే ఒక ప్రమిదిని కూడా తీసుకోవాలి. అలా ఫస్ట్లో మనం చూపించాం కదా పేపర్ ఎలా కట్ చేయాలనేది, అది కట్ చేసి మధ్యలో పెట్టి ప్రమిద రివర్స్ చేసి పెట్టాలి. దాని చుట్టూ గోధుమ పిండిని వేస్తూ ఉండాలి. వీడియోలో చూపిస్తున్నాను కదా ఎలా వేయాలో అలా వేస్తూ ఉండాలి. కొంచెం గోధుమ పిండి వేసాక వీడియోలో చూపిస్తున్నాను కదా, ఒక బుజ్జి బౌల్ తీసుకొని ప్రమిదని రివర్స్ చేసి పెట్టాం కదా, అందు మీద పెట్టుకోవాలి. అలాగే ఒక 10 మినిట్స్ మీడియం సిమ్లో ఉంచి వేడెక్కివ్వాలి. దాన్ని పైన ఒక గిన్నెలో వాటర్ పెట్టి ఏ ఎయిర్ గ్యాప్స్ ఏం లేకుండా పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో, అలా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ తర్వాత నాకైతే కొంచెం లిక్విడ్ అయితే వచ్చింది. చూడండి వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇవన్నీ కొంచెం లిక్విడ్ అయితే వచ్చింది కొద్దిగా. నేను ముందు మీకు చెప్పాను కదా ఆయిల్ అప్లై చేయమని, ఎందుకంటే మా తపేలా అనేది మాడకుండా ఉంటుంది ఆయిల్ అప్లై చేయడం వల్ల. సో అందుకనే ఆయిల్ అప్లై చేయండి పేపర్కి అని చెప్పా. అలాగే ఒక సింధూరం తీసుకొని కొంచెం మనకు వచ్చింది కదా లిక్విడ్, ఆ లిక్విడ్లో ఆ సింధూరం వేసి బాగా మిక్స్ చేయాలి. కొద్ది కొద్దిగా వేసుకోవాలి. అది కొన్ని నేను వీడియోలో చూపిస్తున్నాను కదా ఎలా వేయాలో, అలా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. చూడండి వీడియోలో చూపిస్తున్నాను కదా ఎలా కలపాలనేది. మరీ థిక్ కన్సిస్టెంట్ కాకుండా జస్ట్ నార్మల్గా కలుపుకొని ఉండాలి. అదిగో వీడియోలో చూపిస్తున్నాను కదా ఎలా కలపాలో అనేది. నేనైతే మా పిన్ని కాలుకైతే పెడుతున్నాను చూడండి. పెట్టుతుండగానే ఆరిపోతూ ఉంటుంది. చూడండి ఆరిపోతుంది ఎలాగో. 10 మినిట్స్ ఉంచితే చాలు, బాగా పర్ఫెక్ట్గా పండుతుంది, చాలా ఎర్రగా. వీడియోలో చూపిస్తాను ఉండండి ఎలా ఎర్రగా పండిందో అనేది. చూడండి వీడియోలో చూపిస్తున్నాను కదా, పెట్టిన దానికి కడిగేసిన తర్వాత ఎలా ఎర్రగా పండిందో అనేది. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్.